Again welcome back to Burning Topic. South Asian Association for Regional Cooperation, సింపుల్గా షార్ట్కట్లో చెప్పాలంటే సార్క్. ఎనిమిదేళ్ల క్రితం పాకిస్తాన్ అంతు చూడటానికి భారత్ అనుసరించిన స్ట్రాటజీతో సార్క్ పేరు అంతర్జాతీయ స్థాయిలో మార్మోగింది. అప్పుడు భారత్ కొట్టిన దెబ్బతోనే పాకిస్తాన్ ఆర్థిక పతనము మొదలైంది. తాజాగా మరోసారి సార్క్ నేమ్ ఇప్పుడు రీసౌండ్ ఇస్తోంది. అందుకు కారణం పాకిస్తాన్, బంగ్లాదేశ్ ప్రధానుల యాక్షనే. రెండు వేల పదహారులో భారత్ దెబ్బతో నిలిచిపోయిన సార్క్ను తిరిగి యాక్టివ్ చేయాలని పాకిస్తాన్, బంగ్లాదేశ్ ప్రధానులు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. ఐక్యరాజ్యసమితి జనరల్ అసెంబ్లీ సాక్షిగా పావులు కదపడం మొదలెట్టేశారు. ఇంతకు ఎనిమిదేళ్ల క్రితం ఇస్లామాబాద్లో జరగాల్సిన సార్క్ సదస్సు ఎందుకు అర్ధాంతరంగా నిలిచిపోయింది? దక్షిణాసియా ప్రాంతీయ సహకార సంస్థను పునరుద్ధరించాలని పాకిస్తాన్, బంగ్లాదేశ్ ఎందుకు ప్రయత్నిస్తున్నాయి?
ఎనిమిదేళ్ల క్రితం నిలిచిపోయిన సార్కుపై బంగ్లా పాక్ ఫోకస్. సార్క్ పునరుద్ధరణకు చేతులు కలుపుతున్న యూనస్ షరీఫ్. పాక్, బంగ్లాదేశ్లకు సార్క్ పునరుద్ధరణ ఎందుకంత కీలకం? శత్రువును దెబ్బకొట్టాలంటే యుద్ధాలే చేయనక్కర్లేదు. ఎనిమికి ఇతరుల సహాయం దూరం చేస్తే చాలు. విద్వేషం, విభజన పునాదులపై పురుడు పోసుకున్న పాకిస్తాన్ విషయంలో భారత్ చేస్తోంది అదే. భారత్పై ఉగ్రవాదాన్ని ఉసిగొల్పడం ఆపాలని చర్చల ద్వారా చెప్పే భారత ప్రయత్నాలు ఇస్లామాబాద్ చేతకానితనంగా భావించింది. ఫలితంగా భారత్ యాక్షన్ మార్చింది. అంతర్జాతీయ వేదికలపై పాక్ ఉగ్ర కుట్రల్ని బయటపెడుతూ ఇతర దేశాల మద్దతు లేకుండా చేసింది. అయినా ఆ దేశంలో మార్పు రాలేదు. ఉగ్రవాదాన్ని మన దేశంపై ఉసిగొల్పుతూనే వచ్చింది. రెండు వేల పదహారు జనవరిలో పఠాన్కోట్ ఎయిర్ బేస్ పై పాకిస్తాన్ ఉగ్రవాదులు దాడి చేశారు. ఈ దాడిలో ఏడుగురు భద్రతా సిబ్బంది సహా ఎనిమిది మంది మృతి చెందగా ముప్పై ఎనిమిది మంది గాయపడ్డారు. ఈ కేసు విషయంలో పాకిస్తాన్ ప్రభుత్వం ఏర్పాటు చేసిన జాయింట్ ఇన్వెస్టిగేషన్ బృందం భారత్ వచ్చింది. ఆ సమయంలో అన్ని వివరాలను భారత్ సమర్పించింది. జైషే మొహమ్మద్ ఈ దాడికి పాల్పడినట్లు సాక్ష్యాలిచ్చింది. అయితే విచారణ తర్వాత పాకిస్తాన్ చేరిన ఈ బృందం భారత్ కావాలనే డ్రామా చేస్తోందని, కావాలనే పాక్ను కించపరిచేలా కుట్రలు చేస్తోందని ఆరోపించింది. కట్ చేస్తే రెండు వేల పదహారులో సెప్టెంబర్ పద్దెనిమిదిన సార్క్ సదస్సుకు రెండు నెలల ముందు పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు భారత సైనిక శిబిరంపై ఉగ్రదాడి చేశారు. ఇందులో పంతొమ్మిది మంది సైనికులు మరణించారు. ఆ తర్వాత సెప్టెంబర్ ఇరవై ఎనిమిదిన భారత సైన్యం పాక్పై సర్జికల్ స్ట్రైక్ చేసింది. అప్పుడే ఇస్లామాబాద్ విషయంలో ఇక ఏమాత్రం ఉపేక్షించకూడదని ఇండియా డిసైడ్ అయింది. పాకిస్తాన్ ఇప్పుడు అనుభవిస్తున్న ఆర్థిక సంక్షోభానికి తొలి అడుగు అప్పుడే పడింది. South Asian Association for Regional Cooperation, simple గా షార్ట్ కట్ లో చెప్పాలంటే సార్క్. దక్షిణాసియాలో సుస్థిరత, శాంతి కోసం ఏర్పాటైన కూటమి ఇది. ఈ కూటమిలో భారత్, బంగ్లాదేశ్, పాకిస్తాన్, శ్రీలంక, ఆఫ్ఘనిస్తాన్, భూటాన్, మాల్దీవులు, నేపాల్ సభ్య దేశాలు. ఈ కూటమిలో ఎవరు కష్టాల్లో ఉన్నా మిగిలిన దేశాలు ఆదుకుంటాయి. ఎనిమిదేళ్ల క్రితం ఇస్లామాబాద్ లో సార్క్ సదస్సు జరగాల్సి ఉంది. అయితే దానికి రెండు నెలల ముందు ఊరి సెక్టార్పై ఉగ్రదాడి జరిగింది. దాని తర్వాత అంతర్జాతీయ సమాజంలో పాకిస్తాన్ ఒంటరి చేయాలని డిసైడ్ అయిన ఇండియా పాకిస్తాన్లో జరగబోయే సార్క్ సదస్సుకు హాజరు కావడం లేదని ప్రకటించింది.
సార్క్ చార్టర్ నిబంధనల ప్రకారం ఏదైనా ఒక సభ్యదేశం సదస్సుకు హాజరు కాకుంటే శిఖరాగ్ర సమావేశాలు జరపలేరు. ఫలితంగా సార్క్ సభ్యదేశాలైన బంగ్లాదేశ్, భూటాన్, ఆఫ్ఘాన్ దేశాలు కూడా ఇస్లామాబాద్ సదస్సును బహిష్కరించాయి. ఆనాటి నుంచి సార్క్ సదస్సులు మళ్లీ పట్టాలెక్కలేదు. రెండు వేల ఇరవైలో కరోనా వేళ సార్క్లో చిన్న కదలిక వచ్చింది. భారత్ చొరవతో ప్రజారోగ్యంపై నిర్వహించిన వర్చువల్ భేటీకి పాక్ మినహా మిగిలిన దేశాధినేతలు హాజరయ్యారు. పాక్ తరఫున అప్పటి ప్రధాని ఇమ్రాన్ సహాయకుడు జాఫర్ మీర్జా పాల్గొని కశ్మీర్ అంశాన్ని ప్రస్తావించి రాజకీయం చేయాలని ప్రయత్నించాడు. అంతేకాదు, అదే వేదికపై చైనాను పొగడ్తలతో ముంచెత్తారు. ఆ వ్యవహారాన్ని భారత్ మౌనంగా గమనించింది. సార్క్ సభ్య దేశాలకు డెబ్బై నాలుగు కోట్ల సాయాన్ని ప్రకటించింది. ఆ తర్వాత టీకాల పంపిణీలో పాక్ను పక్కన పెట్టింది. అలా నిస్తేజమైపోయిన సార్క్ను పునరుద్ధరించాలని పాకిస్తాన్, బంగ్లాదేశ్ ప్రధానులు కంకణం కట్టుకున్నారు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో భారత్ సాయంతో పాకిస్తాన్ నుంచి విముక్తి పొందిన బంగ్లాదేశ్ ఇప్పుడు అదే పాకిస్తాన్తో చేతులు కలుపుతోంది. అందుకు కారణం ఆ దేశంలో మారిన పాలకులే. షేక్ హసీనా పతనం తర్వాత ఆగస్టులో బంగ్లా తాత్కాలిక ప్రధానిగా బాధ్యతలు చేపట్టిన యూనస్ ఇస్లామాబాద్తో స్నేహం కోరుకుంటున్నారు. అది మాత్రమే కాదు, పాకిస్తాన్ చైనా మాయమాటలు నమ్మి భారత వ్యతిరేక విధానాలను అవలంబిస్తున్నారు. ఈ క్రమంలోనే ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీలో ఆ ఇద్దరు నేతలు కలుసుకున్నారు. ఈ సందర్భంగా సార్క్ పునరుద్ధరణపై యూనస్ షరీఫ్ తీవ్రంగా చర్చించారు. అనంతరం దక్షిణాసియా ప్రాంతంలో ఆర్థిక సహకారాన్ని పెంచడానికి సార్కుని పునరుద్ధరించాలని పాకిస్తాన్ పిలుపునిచ్చింది. సార్క్ పునరుద్ధరణకు పాకిస్తాన్ మద్దతు ఉంటుందని షరీఫ్ హామీ ఇచ్చారు. అయితే ఇక్కడ హామీ ఇవ్వాల్సింది షరీఫ్ కాదు, భారత ప్రధాని మోడీ. ఎందుకంటే సార్క్ తిరిగి పట్టాలెక్కాలంటే భారత్ నిర్ణయమే ఫైనల్. కానీ అందుకు భారత్ ఎట్టి పరిస్థితుల్లోనూ ఓకే చెప్పదు. ఎందుకంటే సార్క్ పునరుద్ధరణ జరిగితే పాకిస్తాన్ కష్టాలు కొంతైనా తీరుతాయి. అలా జరిగితే ఆ దేశం మళ్లీ ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తుంది. ఇస్లామాబాద్కు ఎలాంటి ఆర్థిక సాయం అందకూడదని, కాబట్టి సార్క్ను యాక్టివ్ చేయడానికి ఎట్టి పరిస్థితుల్లోనూ అంగీకరించదు. నిజానికి సార్క్ పునరుద్ధరణకు భారత్ వ్యతిరేకంగా ఉండడానికి మరో రీజన్ కూడా ఉంది. ఆ కారణం డ్రాగన్ కంట్రీ చైనా. సార్కులో చైనాకు సభ్యత్వం లేదు, కానీ పరిశీలక హోదా ఉంది. అయినప్పటికీ దాని ప్రభావాన్ని తక్కువగా అంచనా వేయలేం. ఎందుకంటే భారత్, భూటాన్ మినహా కూటమిలోని మిగిలిన దేశాలన్నీ Beijing Belt and Road Initiative ప్రాజెక్టులో భాగస్వామ్య పక్షాలే. దాన్ని వాడుకుంటూ సార్కులో చొరబడేందుకు చైనా గతంలో విశ్వ ప్రయత్నాలు చేసింది. పాక్, మాల్దీవులు, నేపాల్, శ్రీలంకలతో ఇండియా సంబంధాలు దెబ్బతినడంలో చైనా పాత్ర సుస్పష్టం. ప్రస్తుతం పాకిస్తాన్ మినహా మిగిలిన వాటితో ద్వైపాక్షిక సంబంధాలు కొంత మెరుగుపడ్డాయి. దాయాదుల నడుమ ఉద్రిక్తతలు చల్లారకుండా సార్క్ పునరుజ్జీవం పొందడం కష్టసాధ్యం. అది సాకారం కావాలంటే ఉగ్రమూకలను తయారు చేసే పనిని పాకిస్తాన్ మానుకోవాలి. రెండు వేల ఇరవై రెండులో అప్పటి పాక్ విదేశాంగ ప్రతినిధి ఆసిమ్ ఇఫ్తికార్ భారతే సార్కును అడ్డుకుంటుందని ఆరోపించారు. అతని ప్రకటన తర్వాత అప్పటి భారత విదేశాంగ శాఖ అధికార ప్రతినిధి అరిందం బాగ్చి మాట్లాడుతూ సార్క్ సమావేశాలు ఆగిపోవడానికి నేపథ్యం అందరికీ తెలుసని, పరిస్థితిలో ఎలాంటి మార్పు లేదని స్పష్టం చేశారు. కాబట్టి ఇప్పుడు కూడా అదే రిపీట్ అవుతుంది తప్ప సార్కును పునరుద్ధరించాలన్న యూనస్ షరీఫ్ ప్రయత్నాలు ఏమాత్రం వర్కౌట్ కావు.